హాయ్ హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు ఫ్రైడే చిన్న వ్లాగ్ చేద్దామని చెప్పేసి మేము ముందుకైతే వచ్చేసాను. వ్లాగ్ వచ్చేసి చాలా బాగుంటుంది. సో రొటీన్ వ్లాగ్ అనుకోవచ్చు, ఎందుకంటే కనుక వ్లాగ్స్ చేసి నేను ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. మొన్న ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను ఒక చిన్నది. అండ్ అలానే ఇప్పుడు వచ్చేసి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి సెవెన్ అయితే అవుతుంది. మా వారు కూడా వచ్చారు, పిల్లలు అయితే లేచారు ఇప్పుడే. సో బ్రష్ అయితే చేస్తున్నారు. అత్తయ్య మా కోసం మాకెంతో ఇష్టమైన వర్ణోక ఉప్మా కూడా చేసింది, అది కూడా మీతో షేర్ చేస్తాను. బ్లాగ్ వచ్చేసి అసలు మిస్ అవ్వకండి. కుదిరితే అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాము. ఫంక్షన్ హడావిడి ఎక్కడి వరకు వచ్చింది అని చెప్పేసి మీతో షేర్ చేస్తాను. అండ్ అలానే చాలామంది దీని గురించి అడిగారు. సో మా ఫస్ట్ యానివర్సరీకి మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి గిఫ్ట్ చేసింది. చాలా అంటే చాలా బాగుంది. సో నేను రీల్స్ చేసుకున్నప్పుడు అండ్ అలానే లాస్ట్ వీడియోలో కొంచెం మంది అడిగారు, పిల్లో ఎక్కడ చేపించారు ఏంటి అని చెప్పేసి. సో నాకు డీటెయిల్గా అయితే తెలీదు, బట్ తను సర్ప్రైజ్గా గిఫ్ట్ అయితే చేసింది ఫస్ట్ యానివర్సరీకి. సో చాలా బాగుంది కదా, నచ్చితే లైక్ చేయండి. అవును, మీరు మీ ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకున్నారా? అయితే కామెంట్ చేసేయండి. అచేయండి నాతో పాటు. ఇప్పుడు ఏం చేస్తాను,
పూజకి తెచ్చిన పువ్వులు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో మనకి వన్ వీక్ పాటు ఇలానే ఫ్రెష్గా ఉండాలంటే మీరు ఇలా గిన్నె తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చక్కగా మీకు ఏ రోజు ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వులు చక్కగా మనం దేవుడికి పెట్టేసుకోవచ్చు. అండ్ అలానే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అని చెప్పాను కదా. సో ఫైనల్లీ నా పూజ అయితే చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఈరోజు కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. సో వాటర్ చేంజింగ్ అనుకుంటా కోల్డ్ ఫుల్గా చేసేసింది, అందుకే కొంచెం వాయిస్ కూడా లౌడ్గా అయితే వస్తుంది. నేనైతే జడ అయితే వేసేసుకున్నాను. ఇంట్లో ఆడవాళ్ళకి పువ్వులు ఉంటే జడ వేసుకోవాలని ఒక చిన్న ఆలోచన ఉంటుంది, లేకపోతే క్లిప్ పెట్టేసి పైకి పెట్టేస్తాం కదా. సో ఎప్పుడు పువ్వులున్నా నేను ఫస్ట్ అయితే జడ వేసేసుకుంటాను. అది కూడా నిన్న నాన్నమ్మ గారు ఎంతో ప్రేమతో నాకు పువ్వులు తీసుకొచ్చారండి. పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళి కోసుకుని చక్కగా తీసుకొచ్చారు. అవి నేను మాల కట్టుకొని నిన్న నైట్ అయితే పెట్టుకోలేదు, ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే పూజ చేసుకున్నాను కదా అని చెప్పేసి. సో హెడ్ బాత్ కూడా చేశాను కాబట్టి నేను పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీలో ఇంతమందికి ఈ ఫ్లవర్స్ ఇష్టమో కామెంట్ చేసేయండి. అండ్ అలానే నేనే స్వయంగా మాల కట్టుకున్నాను, చాలా గుజ్జుగా వచ్చేసిందండి. అండ్ మీరు మీ ఇంట్లో టిఫిన్స్ ఏం చేస్తారు అస్సలు కామెంట్ చేయొద్దు. మీకు ఈ టిఫిన్ నచ్చితే లైక్ చేయండి. ఒక ఇంట్రెస్ట్తో చూస్తున్నారు తప్ప ఒక బాధ్యతగా చూడట్లేదండి. యూట్యూబ్ అంటేనే అంత, ఏ రోజు ఆ రోజు అయిపోతుంది, కొత్త కొత్త వాళ్ళు వస్తాము వెళ్తాము అన్నట్టు ఉంటుంది. బట్ రెగ్యులర్గా చూసే వాళ్ళు కూడా చక్కగా ఫాలో అవుతున్నారు. బట్ ఫాలో అయినప్పుడు మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మోటివేట్ అవుతుందండి. చాలామందికి చాలా రకాలుగా యూజ్ అవుతుంది కదా. So please do like and share, subscribe our channel. And అలానే ఇప్పుడు ఉప్మా అయితే కొంచెం చల్లారిన తర్వాత తినిపించమని అడిగాడు. సో ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత వాడికైతే తినిపిస్తున్నాను. ఇలా తినిపించేటప్పుడు నేను కంపల్సరీ ఒక five minutes ten minutes mobile అయితే ఇచ్చేస్తాను. ఎందుకంటే వాడికి తినేటప్పుడు మొబైల్ చూడడం చాలా ఇష్టం. సో మనం వదిలేసామనుకో వాళ్ళు కడుపు నిండా తింటారు. సో వాళ్ళకి ఆ డేలో ఒక టెన్ మినిట్స్ మొబైల్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వాడికి మొబైల్ అయితే ఇస్తున్నాను. లాస్ట్ వీడియోలో ఒకరు నన్ను క్వశ్చన్ చేశారు, మొబైల్ ఎందుకు ఇస్తున్నారు పిల్లలకి అని. వాళ్ళందరికీ నా ఆన్సర్ ఒకటేనండి. సో డే అంతా మొబైల్ ఇస్తే అది తప్పు. సో తినేటప్పుడు ఒక టూ ఒక five or ten minutes mobile ఇవ్వడం it's okay అనిపించింది. అండ్ అలానే బయటికి వెళ్ళాం కదా, సపోటా అండ్ సలవ జాంకాయలు చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి, అవి కూడా తీసుకున్నాము. ఇంటికి వచ్చేసరికి మేము లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే అవుతుంది. అప్పుడైతే ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసి మగ్గం వర్క్ కోసం అని చెప్పేసి మీ షాప్కి అయితే వెళ్ళాము. బట్ క్లోజ్ చేసేసి ఉంది. అందుకని చెప్పేసి మళ్ళీ రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత కొంచెం బీరువా క్లమ్జీగా ఉండడంతో మొత్తం అంతా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను పిల్లలవి ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసి దివాన్ కార్డ్స్ మీద వేసుకోవడానికి లోపల కవర్స్. నా బ్యాంగిల్స్ కూడా ఎక్కడెక్కడ ఉన్నవన్నీ తీసాను. అండ్ అలానే ఇయర్ రింగ్స్కి పైన చెవికుట్లు ఉంటాయి కదా, సో వాటికి పడిపోయిందని చెప్పేసి తీసుకున్నాను. అండ్ అలానే వన్ గ్రామ్ గోల్డ్ క్లిప్ కూడా తీసుకున్నాను, చాలా బాగుంది. మొన్న అక్క వాళ్ళ ఇంటికి ఒకరు బైక్ మీద అయితే వచ్చారు. నైటీస్ అయితే చాలా బాగున్నాయి. సో క్లాత్ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్. అండ్ అలానే ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ తీసుకున్నారు. బట్ చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. మనకి ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా ఇంట్లో యూనిఫామ్ నైటే కదండి. సో స్లిప్పర్స్ కూడా తీసుకున్నానండి. వాక్మేట్ చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రస్తుతానికి రెండు జతలు అయితే తీసుకున్నాను. డాడీ తీసుకోమన్నారని చెప్పేసి మమ్మీకి కూడా ఒక జత తీసు తీసుకున్నాను. అండ్ అలానే అత్తయ్య కనిపించి బాదం పాలు కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో మాకు లంచ్కి రైస్, పప్పు మామిడికాయ అండ్ అలానే పొటాటో ఫ్రై. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేసి లైక్ చేసేయండి. మాకైతే చాలా ఇష్టం. లాస్ట్లో రైస్ అంతా అయిపోయిన తర్వాత గడ్డ పెరుగేసుకుని తింటే సూపర్ ఉంటుంది కదా. మా అమ్మమ్మ గారి కోసం అని చెప్పేసి మొన్న పెట్టిన పెసర వడియాలు ఎగురైతే వండాను, సూపర్ టేస్ట్ ఉంది. అండ్ అలానే మధ్యాహ్నం ఒక టూ త్రీ అవర్స్ పడుకున్న తర్వాత ఈవినింగ్ మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మార్నింగ్ ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి వెళ్ళలేదు. అక్క మా కోసం మల్లెపూలు అయితే తీసుకుని ఉంచింది, అవి కూడా కట్టుకుంటున్నాను. మాల అయితే వచ్చేసి అప్పుడే మామయ్య కూడా వచ్చారు. అమ్మమ్మ కూడా ఇంకా అక్కడే కూర్చుంది. సో ఫైనల్లీ మాల అయితే కట్టేస్తున్నాను. పువ్వులు మాల కట్టుకుని పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. పువ్వులు ఎవ్వరు ఇచ్చినా సరే అస్సలు వద్దనండి, వద్దనకుండా చక్కగా తీసుకుని ఓపిక లేకపోయినా నెక్స్ట్ డే అయినా సరే కట్టుకుని పెట్టుకునే రకం నేను. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ అలానే ఉంటారు కదా. సో ఫైనల్లీ మాల అయితే కట్టేసుకున్నానండి. మార్నింగ్ చూపించినట్టే ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. సో మార్నింగ్ సన్నజాజులు అయితే ఇప్పుడు మల్లెపూలు పెట్టుకున్నాను, చాలా బాగున్నాయి.
అందులోని మొన్న నేను కోసుకుని వచ్చాను కదా సారీ పంచి పట్టేటప్పుడు, సో ఆవిడ కూడా కొన్ని ఇచ్చారంట. అండ్ అలానే కార్తీక్ కోసం వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ చేసి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర రైస్ అయితే తినిపిస్తుంది. ఫైనల్లీ ఇంటికి వచ్చిన తర్వాత గుమ్మడికాయ అయితే కోసి పెట్టేశాను. ఎందుకంటే నెక్స్ట్ డే వడియాలు పెట్టుకోవడానికి ఆ గుమ్మడికాయ ముక్కలు నీట్గా కట్ చేసి పెట్టేసుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం బాగా కలిపిన తర్వాత ఒక మంచి క్లాత్లో ఆ ముక్కలన్నీ సపరేట్ చేసేసుకుని చక్కగా దానిపైన ఏదన్నా పెద్దది రాయి లాంటిది పెడితే వాటర్ అంతా పోతుంది మార్నింగ్ కల్లా. సో ఈజీగా మనం వడియాలు అనేది పెట్టేసుకోవచ్చు. సపరేట్గా వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, గుమ్మడి వడియాలు ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది. అవును, మీరు ఆవకాయ పచ్చళ్ళు పెట్టేసుకున్నారా? అయితే ఖచ్చితంగా నేను వీడియో షేర్ చేస్తానండి, ఎందుకంటే మేము పెట్టేసుకున్నాం కాబట్టి. కొత్త ఆవకాయ మా ఇంట్లో అబ్బబ్బా నిజంగా టేస్టే సూపర్ తెలుసా. మా వారు ఏసీ రావట్లేదని చెప్పేసి క్లీన్ చేస్తున్నారు. అవి కార్తిక్ తీసుకుని హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఏసీ క్లీన్ చేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నాడు. మీరందరూ క్లీన్ చేసుకోండి ఈ సమ్మర్లో అని చెప్పేసి. బట్ వెనకాల గ్రైండర్ సౌండ్ అయితే వస్తుందని చెప్పేసి నేను అన్మ్యూట్ చేసేసాను. బట్ వాడి మాటలు వింటుంటే వచ్చి రాని మాటలతో చాలా ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడు. అండ్ స్కూల్లో వేసిన తర్వాత చాలా మాటలు అయితే వచ్చేసాయి. బట్ ఇప్పుడిప్పుడే ఇంకా ఎక్కువ వస్తున్నాయి. అండ్ షేర్, లైక్, కామెంట్ చెప్తున్నాడు. సబ్స్క్రైబ్ అయితే అసలు రావట్లేదు. బట్ వాడికి నోరు తిరగట్లేదు. బట్ ఎనీవేస్ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కార్తీక్ వాయిస్ మీతో వినిపిస్తాను. వాడికి వచ్చిన ఏబిసిడీస్ వన్ టూ త్రీస్ ఇవన్నీ కూడా చెప్పిస్తాను. అండ్ అలానే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొబైల్ ఇస్తున్నాను అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. లేదండి, చక్కగా ఇలా పిండి తయారు చేసి ఇచ్చేసాను అనుకో వాడి పాటలు ఏవో వాడు పడతాడు. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ కోసం అని చెప్పేసి ఇడ్లీ, పల్లీ చట్నీ, సూపర్ కాంబినేషన్ కదా. మధ్యాహ్నం మా కోసం అత్తయ్య చక్కగా దుంపలు కూడా ఉడకబెట్టారు. నానమ్మ గారి కోసం అని చెప్పేసి నేను పాలకూర అయితే చేశాను. మిగిలిన పిండి చక్కగా బాక్సెస్లోకి అయితే తీసేసుకున్నాం. ఇలా స్టోర్ చేసేసుకుని టిఫిన్స్ అయిపోయిన తర్వాత పెరుగు కలుపుకోవడానికి అని చెప్పేసి ఫ్రిడ్జ్లోంచి అయితే తీసి ఒక వన్ అవర్ ముందు బయట పెట్టేశాను గడ్డ పెరుగు. అండ్ అలానే గ్రేప్స్, కర్బూజా కూడా ఉంది, రేపు జ్యూసెస్ కూడా చేయాలి. నెక్స్ట్ వచ్చేసి నేను చక్కగా దోశలు కూడా వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇడ్లీకి మనకి అస్సలు పడదు. మనకి ప్లెయిన్ దోశ కానీ ఆనియన్ దోశ కానీ ఉంటే ఆ పూటకి చక్కగా మనం కానిచ్చేస్తాము. ఎవరిష్టం వాళ్ళది కదండి, ఎవరి తిండి వాళ్ళది. ఎంతవరకు తినాలనిపిస్తే అంతవరకు తినేయడమే. దబ్బకాయ చట్నీ వేసుకుని మొన్న అక్క పంపించింది నా కోసం దబ్బకాయ చట్నీ. అండ్ అలానే పల్లీ చట్నీతో తింటే సూపర్ కాంబినేషన్ తెలుసా. వీడియో వచ్చేసి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేసేసి లైక్ చేసేసి షేర్ చేసేయండి. అండ్ అలానే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. Thanks for watching my channel. Bye.